ఒక గ్రామంలో రాము అనే తెలివైన బాలుడు ఉండేవాడు. అతని తలపై రెండింటి బదులుగా రెండు సుడులు ఉండేవి, అంటే జుట్టు రెండు చోట్ల స్పైరల్గా తిరిగేది. ఒకసారి గ్రామ పెద్దలు చూశారు. ఓహ్! ఈ బాలుడు భవిష్యత్లో గొప్పవాడవుతాడు. రెండు సుడులు ఉన్నవారు గొప్ప నాయకులు అవుతారని మా తాతలు చెప్పేవారు అని అనుకున్నారు. ఒక్క రాముకే కాదు, గ్రామంలో చాలామంది చిన్న పిల్లలు ఊహించలేని విధంగా అతనిపై ఆశలు పెట్టుకున్నారు. ఒకరోజు పాఠశాలలోకి ఓ కొత్త గురువు వచ్చారు. ఆయన రామును చూసి చిరునవ్వుతో ప్రశ్నించారు. రాము, నీ తలపై రెండు సుడులు ఉన్నాయే, నీవు అదృష్టవంతుడివా అనిపిస్తుందా? రాము చిరునవ్వుతూ చెప్పాడు. గురుగారు, నాకు అదృష్టం నా కష్టపడే స్వభావం వల్ల వస్తుంది. సుడులు నాకు ప్రత్యేకతను గుర్తుచేస్తాయి, గర్వాన్ని కాదు. గురువు ఆశ్చర్యపోయారు. ఆయన చెప్పారు, ఇది hair whoorl అనే శాస్త్రీయ విషయం. శరీర నిర్మాణంలో సాధారణ లక్షణం. కాని నీవు దాన్ని ఎలా భావిస్తావో అదే నీ వ్యక్తిత్వం. గ్రామ పెద్దలు కూడా మళ్లీ ఆలోచించారు. ఆహా! విశ్వాసాలు అవసరం, శాస్త్రజ్ఞానమూ అవసరం. కాని పిల్లల జ్ఞానాన్ని మనం ఎలా పెంచామో అదే నిజమైన సుడి.